తెలుగు సంవత్సరాదికి ఆంగ్ల సంవత్సరాదికి పోలిక ఏనుగుకు చీమకు సామ్యమా? తెలుగు తల్లి ముద్దు బిడ్డలారా, తల్లిలాంటి మన సంస్కృతిలోని మంచిని గ్రహించండి, గౌరవించండి, నిజ నిజాలు చూడండి. తెలుగు సంవత్సరాది ఆంగ్ల సంవత్సరాదికి ఉన్న భేదాలు చూద్దాం. ఉగాది ఉషోదయాన వెలుగు రేఖలతో వస్తుంది. జనవరి 1 అర్ధరాత్రి చీకట్లతో వస్తుంది. ఉగాది అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే వెలుగులోకి ప్రయాణం సాగించమని బోధిస్తుంది. జనవరి 1 ఎటువంటి సందేశము ఉండదు. ఉగాది ప్రకృతి వెచ్చగా మనిషి ఉత్సాహంగా ఉంటాడు. జనవరి 1 ప్రకృతి మంచుతో మనిషి బద్ధకంతో ఉంటాడు. ఉగాది చెట్లు చిగురిస్తూ ప్రకృతి వసంత శోభతో పులకరిస్తూ ఉంటుంది. జనవరి 1 చెట్లు ఆకులు రాలుస్తూ ప్రకృతి శోభావిహీనంగా ఉంటుంది. ఉగాది ప్రతి ఉగాదికి అర్థవంతమైన పేరు భవిష్యత్ సూచికగా ఉంటుంది. జనవరి 1 కేవలం అంకెలు మారుతాయి. ఉగాది ఉగాది పచ్చడి మనిషి జీవితంలోని కష్ట సుఖాలకు సంకేతం, ఆరోగ్యప్రదం. జనవరి 1 కేకులు మనిషి ఆరోగ్యంపై ఎక్కుపట్టిన బాకులు. ఉగాది చక్కని నిర్ణయాలు తీసుకొనుటకు మనసు చురుకుగా, బుద్ధి తీక్షణంగా ఉంటుంది. జనవరి 1 విపరీతమైన చలికి మనిషి శరీరం, మనసు రెండూ మొద్దుబారి ఉంటాయి. ఉగాది ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆర్థిక సంవత్సరమైనా విద్యా సంవత్సరమైనా అనుకూలమే. జనవరి 1 ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇబ్బందే, తేదీ ఎటు కాకుండా ఉంటుంది. ఉగాది పవిత్ర భావనలతో దైవ దర్శనం చేసుకుంటారు, పంచాంగ శ్రవణం చేస్తారు. జనవరి 1 మద్యం మత్తులో వెర్రి కేకలు వేస్తూ అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతారు. ఓ యువత, ఇకనైనా కళ్ళు తెరు. అర్థవంతమైన, సంస్కారవంతమైన, ప్రకృతితో ముడిపడిన మన సంస్కృతి పట్ల విదేశీయులే ఆకర్షితులవుతుంటే మీ పయనం ఎటు? సత్యద్రష్టులైన మన ఋషులు మనకు అందించిన ఆచార వ్యవహారాలు మన ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదపరిచేవిగా ఉంటాయి. రేపటి భారత ఆశాజ్యోతులు మీరు. మన సంస్కృతి ఔన్నత్యాన్ని మీరే గ్రహించకపోతే మన జాతి భవిష్యత్తు ప్రశ్నార్థకం కాదా? మన ప్రతి ఆచారం వెనుక ఎన్నో అద్భుత విశేషాలు దాగి ఉన్నాయి. లోతుగా విశ్లేషించండి. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః అన్న గీతాచార్యుని బోధ మరువకండి. భారతదేశ సంస్కృతి పరిరక్షణకు సంసిద్ధులై ఉండండి.